తెలుగుదేశం నాయకులు ఏం మాటలు మాట్లాడుతున్నారో కూడా ఒకసారి చూడమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఒక ఆయన అంటాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను మళ్ళా అధికారంలోకి వచ్చేదాకా గడ్డమే తీయ అంటున్నాడు. ఆయన గడ్డం తీయడట. ఆయన గడ్డం తీయకపోతే ఎవరికి బాధ? ఆయన మంగళాయనకు బాధ, మనకేం బాధ? అయినా ఈ సొంటలను మస్తే చూసినాం, గడ్డాలు పెంచుకొని పెంచుకొని సన్నాసులలో కలిసిపోవడు తప్ప అయ్యేది లేదు పోయేది లేదు వాళ్ళతోని. ఊదు కాలది, పీరు లేవది కాంగ్రెస్ పార్టీతోని. పెద్దలు చెప్తారు, పొత్తులు పెట్టుకుంటున్నారు, పొత్తులు ఒకరితో ఒకరికి వడది, ఒకరి గోత్రం ఒకరికి గల్వది, అయినా బల్మిడికి పొత్తులు పెట్టుకుంటున్నారు. దేనికయా అంటే కేసీఆర్ను దించాలి, కేసీఆర్ను దించుడే లక్ష్యంగా పొత్తులు పెట్టుకుంటున్నారు. పెద్దలు చెప్తారు, జోగి జోగి రాసుకుంటే ఏం రాలుతుంది? వినబడతలేదు, ఏం రాలుతుంది? వాళ్ళిద్దరు పెట్టుకుంటే గదే అవుతుంది, అయ్యేది లేదు పీకేది లేదు, ఏం ఫరక్ పడదు, ఎవ్వరు ఆలోచించే అక్కర కూడా లేదు. కాంగ్రెసు తెలుగుదేశం, కాంగ్రెస్కేమో క్యాడర్ లేదు, తెలుగుదేశానికేమో లీడర్ లేడు. వెనకటికి మన వాళ్ళు ఊళ్ళలో చెప్తారు, ఎల్లారెడ్లా వెనకటికి చెప్తారు సామెత, ఎల్లయ్యకి ఎటు లేవు మల్లయ్యకి బండి లేదు, కానీ ఇద్దరం కలిసి తెల్లారే వరకే హైదరాబాద్ పోదామని బయలుదేరినట. గట్లున్నది కథ. ఒకరికేమో క్యాడర్ లేదు, ఇంకొకరికి లీడర్ లేడు, ఇద్దరికి ముఖం లేదు. కానీ కేసీఆర్ నొడగొడతాం, బద్దలు కొడతాం, ఇది చేస్తాం అది చేస్తాం. ఇలా కేసీఆర్ గారు పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకుని ఉన్న నాయకుడు. మీరొచ్చి ఉకదంపుడు ఉపన్యాసాలు ఇయ్యంగానే పడిపోయేటోళ్ళు ఎవ్వరు కామారెడ్డిలో ఎల్లారెడ్డిలో లేరు అన్నమాట రేపటి రోజున మీ ఓట్ల ద్వారా చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మొన్ననే కామారెడ్డికి రాహుల్ గాంధీ వచ్చిండు. రాహుల్ గాంధీ వచ్చి ఓ పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. నేను అబద్ధాలు చెప్పా అన్నాడు, చెప్పినాయన్న అబద్ధాలే. నేను అబద్ధపు మాటలే చెప్పా అన్నాడు, చెప్పినాయన్న అబద్ధాలే. కాళేశ్వరంకి 1,00,000 కోట్లు ఖర్చు పెడుతున్నాడు మీ ముఖ్యమంత్రి అని చెప్పిండు. కాళేశ్వరం ఖర్చే 80,000 కోట్లు. అక్కడనే మొదట అబద్ధం చెప్పిండు. రెండో మాట చెప్పిండు, కాళేశ్వరంతోని లాభమే లేదు, ఉత్తగానే అంచనాలు పెంచిరని చెప్పిండు. ఉత్తగానే పెంచినాం. 2007లో నీ కాంగ్రెస్ ప్రభుత్వమే మొదలు జీవో ఇచ్చింది, 17,000 కోట్లకు మొదలు జీవో ఇచ్చింది. మళ్ళీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సరం తిరగకుండానే 2008లో ఆ జీవోను మార్చి ఇంకో జీవో ఇచ్చింది. 17,000 కోట్లు సరిపోవు, 34,000 కోట్లను జీవో ఇచ్చింది. అదే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ 2012లో ఇంకో జీవో ఇచ్చింది. 34,000 కోట్లు సరిపోవు, 40,000 కోట్లు అయితే ఏం చెప్పించింది. ఏమి మారలే, ఆయకట్టు పెరగలే, రిజర్వాయర్లు పెరగలే, కొత్తగా ఒక ఎకరానికి నీళ్ళు ఇచ్చేది లేదు. 2007లో ఉన్నదే 2012 నాటికి ఒక్క ఎకరం అదనంగా ఆయకట్టు పెరగకుండా 17,000 కోట్లు ఉన్నదాన్ని 40,000 కోట్లు చేసిండ్రు. మనం వచ్చిన తర్వాత 2014లో వచ్చిన తర్వాత అప్పటిదాకా 16 లక్షల ఎకరాల ఆయకట్టు ఉన్నది. ఆ ప్రాజెక్టును రీడిజైన్ చేయడం వల్ల 38 లక్షల ఎకరాలకు 22 లక్షల ఎకరాలకు అదనంగా ఆయకట్టు పెంచినాం. ఒక్క దగ్గర కూడా ఒక్క రిజర్వాయర్ లేకుండా ఎల్లారెడ్డిలో ఈరోజు మనం వచ్చిన తర్వాత మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో 160 టీఎంసీలకు మనం రిజర్వాయర్ల సామర్థ్యాన్ని పెంచినాం. ఒక్క ఎల్లారెడ్డి నియోజకవర్గంలో 10 టీఎంసీల రిజర్వాయర్లు రాబోతా ఉన్నాయి. మరి అప్పటికి ఇప్పటికి ఆయకట్టు పెరిగి, రిజర్వాయర్లు పెరిగి, 3 బ్యారాజులు పెరిగి, 2 పంప్ హౌజులు పెరిగి, స్టీలు ధర పెరిగి, సిమెంట్ ధర పెరిగి, భూసేకరణ ధర పెరిగి 8 సంవత్సరాల తర్వాత 40,000 ఉన్నది 80,000 కాదా? మరి మన కనరాదా, నోరు లేదా? రాహుల్ గాంధీ మీ కాంగ్రెస్ వాళ్ళే దోసుక తిన్నారు, మీది జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అని మన కనరాదా? కానీ ఆ నీతిమాలిన మాటలు మాట్లాడవలసిన అవసరం లేదు. రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ప్రయత్నం మనం చేస్తుంటే ఈరోజు కాళ్ళ కట్టబెట్టుకుంటా అడ్డం పడుకుంటా సిగ్గులేని మాటలు మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ. పాపం వాళ్ళ అధ్యక్షుడు రాహుల్ గాంధీకి ఏం తెలియదు, తెల్ల కాగితం ఏం రాసితే గజ్జ అవుతాడు అంతే, ఆయనకి ఏం తెలియదు. రాహుల్ గాంధీ అట కామారెడ్డికి వచ్చి గోవర్ధన్ ఓడిస్తారట, ఎల్లారెడ్డికి వచ్చి రవీంద్రన్ ఓడిస్తారట. ఆయన సొంత నియోజకవర్గం అమేథీలో, సొంత నియోజకవర్గం సొంత పార్లమెంటులో మున్సిపాలిటీ ఓడిపోయిండు రాహుల్ గాంధీ. కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీస్తాను బయలుదేరినట. ముందైతే కాడ గెలువు, ఉత్తరప్రదేశ్ మీ సొంత రాష్ట్రం, ఆడ గెలువు, తర్వాత వచ్చి ఇక్కడ పొడుతులే కానీ ఆడ గెలిచైతే రా, అక్కడ ముఖం లేదు కానీ ఇక్కడికి వచ్చేదో చెప్తారట. దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంకా గమ్మత్ ఏమనిపిస్తుంది అంటే ఈ షబ్బీర్